నమస్తే, welcome to today 18 news. నేను కల్పన. సో ప్రస్తుతం ఎక్కడ చూసినా దాడులు, క్రిస్టియన్స్ మీద హిందువులు దాడులు. కానీ గత సంవత్సరంలో డిసెంబర్ నెలలో చూసినట్టయితే క్రిస్టియన్ అలంకరణ మీద కూడా దాడులు జరిగినట్టు, క్రిస్టియన్స్ మీద కూడా దాడులు జరిగినట్టు మనం చూస్తున్నాం. అనంతపురంలో కూడా సువార్త వెహికల్ మీద దాడి జరిగినప్పుడు ఒక ప్రముఖ ఛానల్ వాళ్ళు ఏం మాట్లాడారంటే, హిందువులు ఎక్కడికైనా వెళ్ళి చెప్తారా, ఇలా ప్రకటిస్తారా అని అన్నారు. వాళ్ళకి తెలియదేమో, రాధా మనోహర్ దాసు క్రిస్టియన్ ఇళ్ళకి వెళ్ళి మీరు బాప్టిజం తీసుకున్నారా, పీసయ్యర్ నమ్ముకున్నారా, ఇవన్నీ అడుగుతున్నారు. అట్లనే karunakar suguna తన బోధన బోధించుకోకుండా, తన ధర్మాన్ని తన ధర్మ గ్రంథంలో ఉన్నవి బోధించుకోకుండా బైబుల్లో ఉన్న దాన్ని మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ ఆ ప్రముఖ ఛానల్ వాళ్ళకి తెలియదేమో. నేను ఆ మార్నింగ్ యూట్యూబ్ చూస్తూ ఉంటే ఛానల్ వాళ్ళు మంచిగా చెప్తున్నారు అనమాట, క్రిస్టియన్స్ మీద ఇలా దాడి జరగడం కరెక్టే, ఎందుకంటే వాళ్ళు ఇంటింటికి వెళ్ళి మీరు మా యేసయ్యని నమ్ముకోండి అని చెప్తారు, వాళ్ళ మీద ఈ దాడి జరగడం ఇది నిజంగా కరెక్టే, ఎందుకంటే ఏ హిందువు కూడా ఇట్లా చెయ్యరు, ఇంటింటికి వెళ్ళి చెప్పరు. అయితే అనంతపురంలో జరిగింది ఏంటంటే వాళ్ళు ఇంటింటికి వెళ్ళలేదు. ఇది ఆ ప్రముఖ జర్నలిస్ట్ గుర్తుపెట్టుకోవాలి, ఆ ఛానల్ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు రోడ్డు మీద వెళుతున్నప్పుడు, సువార్త ప్రకటించుకుంటూ వెళుతున్నప్పుడు అది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, కొన్ని హిందూ దేవతలను కూడా పెట్టుకొని బండ్లల్లో పూజలు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సాయిబాబా విగ్రహాలను పెట్టుకొని భిక్షాటన చేసుకుంటూ సాయిబాబా పాటలు పెట్టుకొని గల్లీలలో తిరుగుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నేను చిన్నప్పటి నుండి చూస్తూ ఉన్నా. ఒక మనిషిగా, జర్నలిస్ట్ గా ఈ ప్రముఖ ఛానల్ వాళ్ళకి నేను కౌంటర్ ఏమి ఇవ్వడం లేదు. ఇది నిజానిజాలు తెలుసుకుంటే బాగుంటది. ఆ ప్రముఖ ఛానల్ వాళ్ళు మాట్లాడుతూ ఈ అనంతపురంలో జరిగిన దాడి మీద ఏం మాట్లాడారంటే, ఇది జరగడం కరెక్టే, ఎవరు కూడా ఇండ్ల మధ్యలోకి వెళ్ళి చెప్పొద్దంటే వాళ్ళ కళ్ళు మూసుకుపోయినాయేమో నాకు తెలుస్తలేదు, ఇది ఇండ్ల మధ్య జరగలేదు, ఇది జరిగింది ఎక్కడ అంటే రోడ్ మీద వాళ్ళు సువార్త ప్రకటించుకుంటూ వెళుతున్నప్పుడు ఆ దారుణం జరిగింది. దాని మీద ఈ ప్రముఖ జర్నలిస్ట్ మాట్లాడడం జరిగింది, హిందువులు ఎక్కడ కూడా ఇట్లా చెయ్యరు అని. అయితే Bajrang Dal వాళ్ళు డేర్గా వెళ్ళి క్రిస్టియన్స్ అలంకరణ మీద దాడి జరగడం కూడా మనం చూసినాం. అది కూడా నేను ఒక వీడియో చేసిన, మన ఛానల్లో ఉంటది, చూడొచ్చు. ఇది కూడా మనకు లేట్ గా వెలుగులోకి వచ్చింది. ఇది చూడండి, ఇది ఎక్కడంట, కామారెడ్డి జిల్లాలో జరిగిన క్రైస్తవుల పట్ల దుర్మార్గమైన ఘటన. ఆరాధన ముగించుకొని వెళుతున్న వారి మార్గంలో అడ్డుపడి చిట్యాల గ్రామం పాస్టర్ తిమోతి పాస్టర్ అమ్మను కొట్టి గాయపరిచి వారి వాహనమును ధ్వంసం చేసి, అలాగే రాజంపేట మండలం అన్నారం గ్రామ వాసులు అయిన సంఘ విశ్వాసులను మతోన్మాదులు తీవ్రంగా గాయపరిచిర్రు, కులం పేరుతో దూషించి. ఇది వినాలే, ఆ ఛానల్ వాళ్ళు కూడా వినాలే ఈ మాట. హిందువులు ఎవరి ఇండ్లకు వెళ్ళరు అని అన్నారు కదా, వీళ్ళ ఆరాధన ముగించుకొని వస్తూ ఉంటే వీళ్ళ మీద దాడి ఎందుకు చేయవలసి వచ్చిందో వాళ్ళు చూడాలి, శ్రద్ధగా ఆలోచించాలి. మనం ఎక్కడో బంగ్లాదేశ్ లో జరిగిన అరాచకం గురించి ఎన్నో డిబేట్లు పెట్టుకొని, ఎన్నో చర్చలు పెట్టుకొని మాట్లాడుతున్నాం. దాన్ని ఖండించడం మంచిదే. అయినప్పటికీ భారతదేశంలో మన రాష్ట్రాలలో ఎన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే మరి హిందువులు ఒక ఉగ్రవాదుల్లాగా ఇంత విరుచుకుపడుతూ ఉంటే దీని విషయంలో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎక్కడ బంగ్లాదేశ్ లో జరిగిన హిందువుల మీద దాడి గురించి మాట్లాడుతున్నారు కానీ ఇక్కడ ఇన్ని అరాచకాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మేము హిందూ Bajrang Dal నుండి వచ్చినాము, మేము హిందువులము, లా కొడక బీ కొడక అని అనంతపురం డిస్టిక్ లో వాళ్ళని తిట్టినప్పుడు ఏమైంది అని నేను అడుగుతున్నా ఛానల్ వాళ్ళని. చూడండి ఇక్కడ ఎంత గాయపరిచిర్రో మీరు చూడండి, ఎలా దాడి చేసిర్రో కూడా చూడండి. ఇలాంటివి లేటుగా వెలుగులోకి వస్తాయి, ఎందుకంటే దీనిలో వెలుగులోకి తీసుకొచ్చేటోళ్ళు ఎవరు లేరు కదా. అదే ఒక హిందూ మీద దాడి జరగనియండి, టక్కుమని బయటకు వచ్చేస్తది. ఎందుకంటే వాళ్ళ ఐక్యత అట్లుంది. అందుకే క్రైస్తవులైన వాళ్ళు ఐక్యత కలిగి ఉండాలి. ఎందుకు వాళ్ళు ఉండలేకపోతున్నారు? ఒక సెక్యులర్ గా ఉన్న మేమే ఇన్ని మాట్లాడుతున్నప్పుడు మీరెందుకు మాట్లాడలేకపోతున్నారు? క్రైస్తవులైన వాళ్ళు ఐక్యతగా ఉంటే ఎప్పుడో జరిగినది 1వ తారీఖు ఆరాధన ముగించుకొని, న్యూ ఇయర్ వేడుకలు ముగించుకొని వాళ్ళు వస్తున్నప్పుడు దాడులు జరిగితే ఇంత లేటుగా వెలుగులోకి ఎందుకు వచ్చిందో తెలుసా? మీరు ఐక్యతగా లేరు కాబట్టి, మాకెందుకులే అనుకుంటున్నారు కాబట్టి, ఇందులో కార్పొరేట్ పాస్టర్ల స్వార్థం కూడా ఉంది కాబట్టి. అదే హిందూ సంఘాలలో చూడండి, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి దాన్ని ఖండిస్తారు. కానీ కార్పొరేట్ పాస్టర్లు మాత్రం ఇలాంటివి ఖండించడం లేదు. ఆ ప్రముఖ ఛానల్ మాట్లాడిండ్రు, ప్రముఖ జర్నలిస్ట్ ఒక ఆయన మాట్లాడిండు. ఆయన మాట్లాడుతూ హిందూ సంఘాలు ఎవరైనా ఇళ్ళకు వెళ్ళి చెప్తారా అంటే, ఆ సార్కి నేనేం చెప్తున్నా అంటే రాధా మనోహర్ దాస్ ఛానల్ కొట్టి చూడండి, అట్లనే ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ మీరు కొట్టి చూడండి, ప్రవీణ్ అనేట ఆయన, వీళ్ళందరూ కూడా ఏసయ్య క్రైస్తవుల పేర్లు చెప్పుకొని భిక్షం ఎత్తుకుంటున్నారు, ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టుకొని. అది పాపం ఆ ఛానల్ వాళ్ళకి తెలుస్తలేదేమో, వచ్చిన సమాచారం ప్రకారమే కాదు, మీరు కూడా కొంచెం ఆలోచించి వీడియోస్ చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్ మీకు. ఇది చూడండి, ఇన్ని దారుణాలు జరిగితే మరి మీకు ఎందుకు కనపడడం లేదు? పాస్టర్ అమ్మను పాస్టర్లను కొడుతున్నారు చూడండి, ఒక్కసారి చూడండి, మోకాల మీద ఎంత దాడి జరిగిందో చూడండి, మెడని ఎంత గాయపరిచిండ్రో ఒకసారి చూడండి. ఇవి దాడులు కాదా? అంటే ప్రాణాలు తీస్తే దాడులు అనిపిస్తుందా మీకు? హిందువులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళ ఆరాధన వాళ్ళు ముగించుకొని వెళ్తూ ఉంటే ఎక్కడ జరుగుతుంది ఉగ్రవాదం? పాకిస్తాన్లో ఉన్నామా మనమేమన్నా? భారతీయులందరూ ఒకటే అని చెప్పుకుంటూ మన దేశంలో ఈ పాలన జరుగుతుంది మన దగ్గర. భారతదేశ ప్రజలందరూ ఒకటే అయినప్పుడు మత విద్వేషాలు ఎందుకు సృష్టిస్తున్నారు?
ఇంత అరాచకాలు జరుగుతున్నప్పుడు హిందూ సంఘాలు ఎందుకు నోరు తెరవడం లేదు? వాళ్ళ మీదకి మీరెందుకు వెళ్ళి దాడి చేస్తున్నారు అని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? హిందూ సంఘంలో ఉన్న వాళ్ళు ఇతర గ్రంథాల మీద ఎందుకు దూషణ చేస్తున్నారని ఎందుకు అడగలేకపోతున్నారు? అందుకే క్రైస్తవులు జాగృత అవ్వాలి. క్రైస్తవులు అయితే ఇంత దారుణంగా జరిగి వెలుగులోకి వచ్చింది ఇది. వెలుగులోకి వచ్చిన దగ్గరికి ఎవరు వెళ్ళి మాట్లాడడం జరిగింది ఒకసారి చూడండి. ICF క్రైస్తవ నాయకులు అక్కడికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ICF అంటే ఇండియన్ క్రిస్టియన్ ఫోర్స్ అని ఒక సంస్థ క్రైస్తవ నాయకులు నడిపిస్తున్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళడము, పాస్టర్లను పరామర్శించడం, అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడం జరిగింది. ఇలాంటి క్రైస్తవ నాయకులు సంస్థలు పెట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ముందుకు నడవాలి. ఇలాంటి దాడులను ఆపాల్సిన బాధ్యత మీ మీద ఎంతైనా ఉంది. మీ ఐక్యతను చాటుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది అనేది మీరే ఆలోచించుకోవాలి. క్రైస్తవ నాయకులు, క్రైస్తవ సమాజం, మా బైబుల్ పాస్టర్లు లేకపోతే మా యేసయ్య ఇలాగే చెప్పిండు మేము అలాగే ఉంటాము అని అంటే దాడులు తప్పవు, ఇది గుర్తుపెట్టుకోండి. సో వాళ్ళు అక్కడికి వెళ్ళి పరామర్శించారు ICF లీడర్స్. ఒకసారి అక్కడ ఏం జరిగింది చూడండి, దాడి చూడండి ఒక్కసారి. ఆయన పాపం పాస్టర్ కట్లతో ఉన్నాడు, ఇది చూడండి. ఈ దాడులు మన హైందవ సోదరులకి కనపడడం లేదు, హిందూ మిత్రులకు కనపడడం లేదు. కనపడినప్పటికీ వాళ్ళు ఖండించడం లేదు. హిందూ నాయకులు చాలా మంది చాలా మంచి వాళ్ళు ఉన్నారు. అరే వాళ్ళ జోలికి మీరు పోకుర్రా, మీ జోలికి వాళ్ళు పోకండ్రా అని నడిపించే వాళ్ళు చాలా మంది ఉన్నారు హిందూ వాళ్ళు. ఇలాంటివి చూసినప్పుడు దయచేసి హిందూ మిత్రులకు కూడా నేనేం చెప్తున్నా అంటే దీన్ని ఎంకరేజ్ చెయ్యకండి. ఎవరు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ పోతే మన దేశంలో మనుషులు కూడా మిగలరు. ఆఖరికి వచ్చేసి మన దేశంలో మనుషులు అందరూ కూడా మిగలకుండా నాకు తెలిసి శవాలు మిగులుతాయేమో అనిపిస్తుంది. అందుకే ఇది హిందువులు ఖండించండి, క్రిస్టియన్స్ కూడా ఖండించండి. ఇలాంటి విషయాలు అతి తొందరలో ఇవన్నీ వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఎక్కడ ఈ దాడులు జరిగినా దయచేసి హిందూ మిత్రులకు నేనేం చెప్తున్నా అంటే, హిందూ నాయకులను కూడా నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలా మనం చేసుకుంటూ పోతే భూమి మీద ఎవరు కూడా మిగలరు. వాళ్ళు మనం అందరం సమానమే. వాళ్ళ మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నప్పుడు మీ మతాన్ని మీరు ప్రచారం చేసుకోండి అని ఎంకరేజ్ చేయండి. కానీ మీరు కొట్టండి, మీరు వెళ్ళి వాళ్ళ మీద దాడులు చేయండి, ఇది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించండి. హిందూ నాయకులైన వారికి కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటివి దాడులు జరిగినప్పుడు దయచేసి మీరు ఖండించవలసిందిగా నేను కోరుకుంటున్నా. క్రైస్తవ సంఘాలు కావచ్చు, క్రైస్తవ నాయకులు కావచ్చు, క్రైస్తవులుగా సంస్థలు పెట్టుకొని పేరుకే సంస్థలు పెట్టుకొని నడిపించుకుంటున్న వారు కావచ్చు, ఇలాంటివన్నీ ఖండించడానికి ముందుగా ఉండండి. చూడండి, ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే మరి ఏం చేస్తున్నారో నాకు అర్థమైతలేదు.
సో అక్కడికైతే ICF team వెళ్ళడం జరిగింది, వాళ్ళను పరామర్శించడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ICF team అధ్యక్షుడు అక్కడ ప్రసంగి కూడా పాస్టర్ మాట్లాడుతున్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకసారి అక్కడ ఏం జరిగిందో మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి ఎంతవరకు నిజాలు, ఎంతవరకు అబద్ధాలు అనేవి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేరే వేరే వాళ్ళకు కూడా దెబ్బలు తగలడం జరిగింది అక్కడ. చూడండి, ఇవన్నీ కూడా దెబ్బలే. వాళ్ళు వెళ్ళి అక్కడ దాడి చేసినప్పుడు దాడి కూడా చూడండి ఎంతో చీకట్లో జరిగింది అక్కడ మొత్తం. ఇది చూడండి, ఆ దాడి కూడా వాళ్ళు ఆరాధన ముగించుకొని వెళుతూ ఉన్నప్పుడు దాడి జరిగినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అది చీకట్లో జరిగింది, అది పల్లెటూరు కాబట్టి వినపడడం లేదు. చూడండి కొడుతున్నారు. సో చూసాం కదా, ఇలా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ ఉంటే దీన్ని ఎంకరేజ్ చేస్తున్న హిందూ నాయకులు, ఇది ఎంతవరకు కరెక్ట్? దీని వెనుక ఎవరున్నారు? ముఖ్య కారకులు ఎవరు? ఎందుకు క్రైస్తవ సంఘాల మీద కక్ష కట్టారు? ఎందుకు క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి అనేది ఆలోచించండి ప్రజలారా. ఒకసారి ఆ ICF లీడర్కి మనం కాల్ చేసి తెలుసుకుందాం అక్కడ ఏం జరిగింది. ఆ పాస్టర్ని కూడా మనం లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం ఒక్కసారి. సార్ నమస్తే సార్, నేను today18 news channel నుండి కాల్ చేస్తున్నా.
మేడం చెప్పండి.
ఇది ఒక వీడియో మీది వచ్చింది మా వరకు ICF నుండి.
ఆ,
అయితే ఇక్కడ పాస్టర్ మీద దాడి జరిగింది అని అంటున్నారు. ఈ ఫొటోస్ అన్ని కూడా మేము చూడడం జరిగింది.
ఆ,
ఇది ఎప్పుడు జరిగింది?
ఆ.
ఇది ఇంత లేటుగా వెలుగులోకి ఎందుకు వచ్చింది? ఇంతకు ముందు ఎందుకు తెలియలేదు?
ఇది madam November sorry December 31st and 1st prayer ముగించుకొని వస్తున్నారు.
ఓకే.
ఇది అన్నారం అనే విలేజ్ లో చర్చి ఉంది. అయితే వాళ్ళు చిట్యాల అనే గ్రామం మీద నుంచి రావాలన్నమాట, లేకపోతే వెళ్ళాలి. అయితే ప్రేయర్ ముగించుకొని చిట్యాల గ్రామం మీద నుండి వెళ్తుంటే అక్కడ ఉన్న చిట్యాల వారు ఎవరైతే యూత్ పీపుల్ ఉన్నారో ఒక 30 మంది దాకా 20 మంది దాకా అందరూ వచ్చారంట. వచ్చి ఈ రోడ్ లో క్రైస్తవులు నడవడానికి వీల్లేదు, ఆల్రెడీ 3-4 సార్లు వేరే వేరే వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చారంట. కానీ ఆ రోజు ఇంకా ఫస్ట్ అవ్వడం తోటి వాళ్ళందరూ బాగా డ్రింక్ చేసి ఉండడం అవన్నీ చేయడం తోటి వాళ్ళు ఈ ఎవరైతే పాస్టర్ గారు ఉన్నారో వాళ్ళని పట్టుకొని ఆ వ్యాన్ అద్దాలు అవన్నీ పలగొట్టి వాళ్ళని కొట్టడం జరిగింది. లేడీస్ మీద కూడా బాగా దాన్ని ఏమంటారు, దాడి చేశారు.
చేసిన తర్వాత అక్కడున్న పాస్టరు ఆ పక్కన ఉన్న అన్నారం విలేజ్ లో ఉన్న వాళ్ళ సంఘస్థులకు ఫోన్ చేసి పిలవడం జరిగింది. అయితే సంఘస్థులు కూడా వచ్చి మాట్లాడితే వాళ్ళని కూడా బాగా తిట్టారంట. తిట్టి ఇంకోసారి మీరు ఈ రోడ్లో నడిస్తే ఊరుకోము అది ఇది అని చెప్పారు. పాస్టర్ గారి మీద అయితే బాగా దాడి చేశారు.
అంటే క్రైస్తవులు అనేవారు ఆ రోడ్డు మీద నడవద్దు అని అన్నారా?
అస్సలు ఆ రోడ్ల నుంచి నడవకూడదు, మేము
ఎందుకు? అది గవర్నమెంట్ రోడ్డే కదా, వాళ్ళు వేసిన రోడ్డు అయితే కాదు కదా.
గవర్నమెంట్ రోడ్ అయినా కానీ అసలు వాళ్ళు ఊరుకోనని చెప్తున్నారు. మీరు క్రైస్తవులు, మేము ఊరుకోము, చర్చిలు అవన్నీ నడవకూడదు. ఈ నాలుగు ఊర్లు ఏవైతున్నాయో నాలుగు ఊర్లు మాట్లాడుకున్నాం మేము, మా దగ్గర నుంచి ఇవన్నీ మీరు చేయకూడదు, జరగ మీరు నడవకూడదు అని చెప్పి మాట్లాడారు.
సో ఇట్లా దాడి చేసింది ఎవరు సార్ వీళ్ళు? వాళ్ళ ఏమైనా ఐడియా ఉందా? ఎక్కడి నుండి వచ్చిర్రు, ఏంటిది?
వాళ్ళు చెప్పడం అయితే లోకల్లో ఉన్న మత ఉన్మాదులే RSS వాళ్ళని చెప్పి చెప్పారు క్లియర్ గా.
ఓకే.
దాని తర్వాత
మరి పోలీస్ వాళ్ళు మీరు వెళ్ళేసరికి ఏమైనా చర్యలు తీసుకోవడం జరిగిందా? అసలు పోలీసుల పరిధికి వెళ్ళిందా ఇది?
అండి అయితే వీళ్ళు ఎవరైతే అన్నారం విలేజ్ నుంచి వచ్చి సంఘస్థులు ఎవరైతే ఉన్నారో పాస్టర్ గారు వీళ్ళందరూ కలిసి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సాయంత్రం మళ్ళీ వీళ్ళందరూ ఒక 10 మంది దాకా వచ్చి కంప్లైంట్ ఎవరైతే ఇచ్చారో సంజీవ్ వీళ్ళ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారా మా మీద, మీరు అంత మీకు అంత ధైర్యమా అని చెప్పి ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ అన్నని, తమ్ముణ్ణి అందరినీ గొంతు మీద కాలేసి బాగా నలిపి భయంకరంగా వాళ్ళని కొట్టడం జరిగింది.
అంటే కంప్లైంట్ ఎందుకు ఇచ్చిర్రు అని, కంప్లైంట్ ఇచ్చినందుకు అంటే ఫస్ట్ వాళ్ళే కొట్టిర్రు, కొట్టిండ్రు అని కంప్లైంట్ ఇచ్చినందుకు మళ్ళీ వచ్చి కొట్టిర్రు
కంప్లైంట్ ఎందుకు ఇచ్చామని, మీరు ఎందుకు ఇచ్చారు, మళ్ళీ వచ్చి కొట్టారు.
ఇంటి మీదకి వచ్చి.
ఇంటి మీదకి వచ్చి అసలు చాలా మంది ఒక ఫస్ట్ ఒక 7 మెంబర్స్ వచ్చారంట. దాని తర్వాత మళ్ళీ ఒక 25 మెంబర్స్ వచ్చారంట. దాని తర్వాత ఆ రోజు అతన్ని చంపడానికే వచ్చారు. బాగా భయంకరంగా కొడితే ఆ ఊరి ప్రజలు అందరూ వచ్చి కొంచెం అడ్డుపడడం తోటి ఆ రోజు వాళ్ళ మీద వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవ్వలేదు. వాళ్ళ బ్రదర్ కి వీళ్ళకి బాగా దెబ్బలు తగిలినాయి.
సో మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కొడితే పోలీస్ వాళ్ళకి ఇది తెలిసిందా, మళ్ళీ కొట్టిర్రు వీళ్ళు వచ్చి అని?
తెలిసింది. తెలిసిన తర్వాత SC ST case కూడా బుక్ అవ్వడం జరిగింది వాళ్ళ మీద.
ఓకే.
కాకపోతే పూర్తి చర్యలు అయితే ఇంకా తీసుకున్నట్టు అనిపించట్లేదు. ఎస్ఐ గారు అయితే బాగా సపోర్ట్ చేశారని అయితే వాళ్ళు చెప్తున్నారు.
సో
మీరు ఒకసారి లైన్ లో ఉంటే అతన్ని లైన్ లో తీసుకోమంటే కూడా నేను తీసుకుంటాను.
ఆ పాస్టర్ గారిని ఒక్కసారి లైన్లోకి తీసుకోండి sir.
The person you are speaking with has put your call on hold.
so చూస్తున్నాం కదా ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయో.
Please stay on the line. మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్
కేసు పెట్టిన తర్వాత కూడా మీరు కేసు ఎలా పెడతారని కొట్టడానికి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసిరంట. ఇది కనపడడం లేదు వేరే వాళ్ళకి.
आपकी कॉल को होल्ड पर रखा है।
సో పాస్టర్ని కూడా లైన్లోకి తీసుకుంటున్నారు.
कृपया लाइन।
అక్కడ ఏం జరిగిందో నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Hello
Hello
hello madam, hello.
Sir చెప్పండి.
Praise madam.
Sir నమస్తే సార్, చెప్పండి. హలో
విలేకర్ మేడం రిపోర్టర్ మేడం, మీరు ఒకసారి మాట్లాడండి. మేడం మాట్లాడతారు, కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు.
హలో సార్ నమస్తే.
నమస్కారం మేడం.
సార్ నమస్తే. ఇక్కడ మీ ఫొటోస్ ఇవన్నీ మాకు వచ్చినాయి సార్. అయితే ఈ దాడి డిసెంబర్ 31 రోజు జరిగితే పోలీస్ వాళ్ళు మీరు కంప్లైంట్ ఇచ్చిర్రా?
డిసెంబర్ 31 నాడు కాదు, జనవరి 1 నాడు.
ఫస్ట్ జనవరి ఫస్ట్.
ఓకే, జనవరి 1 రోజు జరిగింది. ఏం జరిగింది సార్ అసలు జనవరి 1 తారీఖు రోజు?
అవును మేడం, జనవరి 1 నాడు అన్నరం గ్రామంలో చర్చి ముగించుకొని అయ్యగారికి తాడవాయికి వెళ్తుండగా ఆ చిట్యాల గ్రామం చెందిన వాళ్ళు చిట్యాల వాళ్ళను కారును ఆపుకొని కారు అద్దాలు పగలగొట్టి వాళ్ళని కొట్టి వాళ్ళను బాగా హింసించారు మేడం. అయితే వాళ్ళు నాకు ఫోన్ చేయగానే అక్కడికి వెళ్ళి వాళ్ళు సర్ది చెప్పి నేను ఇంటికి వచ్చేసిన, వాళ్ళు తాడవాయికి వెళ్ళిపోయారు.
మీరు పాస్టరా?
లేదు మేడం, పాస్టర్ గారు మీద కొట్టారు ఫస్ట్.
ఓకే ఓకే. ఆ దాడి జరిగినప్పుడు మీరు కూడా ఉన్నారు.
దాడి జరిగితే నాకు ఫోన్ చేశారు అనమాట వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళని విడిపించి సంధానించి పంపించినాము.
ఉమ్,
తర్వాత జనవరి 2 నాడు తాడవాయికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు పాస్టర్ వాళ్ళు ఇట్లా.
ఉమ్, ఉమ్,
అయితే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళినా కదా మేడం, వాళ్ళు విడిపించింది చూసి నేను కూడా ఉన్నా కదా అక్కడ.
ఉమ్. అవును.
అయితే కేసు ఎట్లా పెడతారా అని చెప్పేసి వాళ్ళ కేసు పెట్టి నేను రాత్రి 9 గంటలకు మా ఇంటికి వచ్చిన.
ఉమ్,
తాడవాయి కేసు పెట్టి తాడవాయి నుంచి అందరం వచ్చిన. పాస్టర్ వాళ్ళు తాడవాయిలోనే ఉంటారు అనమాట.
ఉమ్,
మేము తాడవాయి నుంచి అందరం వచ్చినాక రాత్రి 10 గంటలకు మా ఇంటికి ఏడుగురు వచ్చి ఇక మమ్మల్ని విపరీతమైన కొట్టి, మాది లంజ కొడుకులారా, మీకు ఎంత దమ్ముందిరా, మీ మతం ఏందిరా, అది మీకు ఎంత ధైర్యం మా మీద కేసులు పెడతారని చెప్పేసి నన్ను, మా అన్నను, మా అమ్మను, నాన్నను విపరీతంగా కొట్టిర్రు మేడం.
ఉమ్. కేసు ఎందుకు పెట్టిర్రు అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని దూషణ మాటలు మాట్లాడుతూ కొట్టిర్రు.
అవును.
ఉమ్. దాని తర్వాత మళ్ళీ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిండ్రా?
వాళ్ళు నైట్ వచ్చి కొడితే నా 100 ఫోన్ చేస్తే ఎమర్జెన్సీ పోలీసులు వచ్చారు మేడం.
ఉమ్.
వచ్చి నెక్స్ట్ డే వెళ్ళి కేసు పెట్టినాం రాజంపేట మండలంలో.
ఏమన్నా చర్యలు తీసుకున్నారా వాళ్ళ మీద? వాళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో ఉన్నారా, బయటనే ఉన్నారా?
వాళ్ళు మొన్న 2-3 రోజులు పోలీస్ స్టేషన్ ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ బయటనే తిరుగుతున్నారు మేడం మరి ఊర్లో.
ఉమ్, ఉమ్. సో ఇప్పుడు దెబ్బ తగిలిన పాస్టర్స్ వాళ్ళందరూ బానే ఉన్నారా?
బాగా ఉంది మేడం. ఈరోజు హాస్పిటల్కి వచ్చిన, నాకు ఈ చెస్ట్ కిందలు తన్నీరు పక్కల అది ఎక్స్రే తీసుకుందామని హాస్పిటల్కి వచ్చిన మేడం. కామారెడ్డి హాస్పిటల్ ఉన్నాం.
Okay sir, okay okay sir, thank you.
Madam.
Pastor గారిని కాపాడడం వల్ల వీళ్ళకి ఎక్కువ దెబ్బలు తగిలినాయి మేడం.
నాకు
వీళ్ళని ఇంటికి వెళ్ళి బాగా కొట్టారు.
అంటే వీళ్ళు మధ్యలో వెళ్ళినందుకు వీళ్ళకి కూడా దెబ్బలు తాకినాయి అనమాట, కాపాడడానికి వెళ్ళినందుకు.
వీళ్ళు సంఘస్థులు, వీళ్ళు సంఘస్థులు,
ఓకే, ఆ చర్చ్ మెంబర్స్ వీళ్ళు.
church members.
Okay sir, అయితే మా మీడియా ముఖంగా మిమ్మల్ని మేము అప్రిషియేట్ చేస్తున్నాం. చాలా మంది ఎన్నో వ్యవస్థలు పెట్టుకుంటూ ఉంటారు అంతే, మాకు ఈ సంస్థ ఉందని చెప్పుకుంటారు, కానీ ముందుకెళ్ళి ఇలాంటి పనులు చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది. మీరు అంత దూరం వెళ్ళి వాళ్ళ మీద ఇంత సానుభూతి చూపించుకుంటూ మీరు సపోర్టింగ్ గా ఉన్నందుకు మేము today18 news channel నుండి మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నాం. ఇలాంటి దానికి మీరు కూడా తోడుగా ఉండండి. మా today18 news channel కూడా మీకు ఎప్పుడు సపోర్టింగ్ గా ఉంటుంది.
Thank you madam. ఇంకొకటి విషయం తెలుసుకొని మీరు కూడా స్పందించినందుకు చాలా ధన్యవాదాలు మేడం.
చెప్పండి సార్.
చాలా వరకు అందరికీ ఈ విషయం తెలిసినా ఎవరు స్పందించలేదు. కానీ టుడే news 18 ఏదైతే ఉందో తెలుగు, అది స్పందించినందుకు మాకు కూడా ఇలాంటి ఛానల్స్ ఉన్నందుకు మాకు కూడా ఇప్పుడు కొంచెం బలంగా ఉంది మేడం.
తప్పకుండా సార్, మేము ఎక్కడ ఏది జరిగినా మీకు సపోర్టింగ్ ఉంటాం, మాకు తెలియజేయండి.
మీరు కూడా కొంచెం
న్యాయం వైపు మా ఛానల్ పోరాడుతుంది సార్, తప్పకుండా.
thank you, thank you madam.
Thank you sir. So విన్నాం కదా, కేసు ఎందుకు పెట్టిండ్రు మళ్ళీ అని చెప్పి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసిరంట ఈ పాస్టర్ని, సంఘస్థులను అందరినీ. వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో చూపించుకోవడానికి తిరుగుతూ ఉన్నారంట. విన్నాం కదా కాల్ అయితే. సో ఇందులో ICF లీడర్స్ ని కూడా నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నా. హైదరాబాద్ నుండి కామారెడ్డికి వెళ్ళి వాళ్ళను పరామర్శించి మేము మీకు సపోర్టింగ్ గా ఉంటామని చెప్పి అక్కడ ICF leaders చాలా మంది మాట్లాడుతున్నారు. సో అది మాట్లాడుతున్న వాళ్ళందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తూ ఉన్నా. చూడండి, ICF leaders అక్కడికి వెళ్ళడం జరిగింది, పాస్టర్స్ ని సంఘస్థులతో అందరితో మాట్లాడడం జరిగింది. మా today18 news channel న్యాయం ఎక్కడుంటే అక్కడే ఉంటది. అది ఏ మతమైనా సరే ఇలా దాడి చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. అది ఏ మతమైనా సరే గాని ఇంత దారుణంగా కేసు పెట్టిండ్రు అని అంటే మళ్ళీ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ చూడండి. వాళ్ళు కేసు పెట్టి నైట్ లో ఇంటికి వెళ్ళిరంట. ఆ నైట్ లో ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ మీద దాడి జరిగింది చూడండి. నైట్ లో కూడా మళ్ళీ ఇది ఇంటి దగ్గర జరిగిన దాడి, ఇది నైట్ లో. చూడండి, చిమ్మ చీకటి ఉంది. వాళ్ళు కేసు పెట్టి ఇంటికి వెళ్ళినప్పుడు ఇదంతా దాడి జరిగింది. చూడండి, ఇందులో గలీజ్ గలీజ్గా తిట్టడము, కొట్టే సౌండ్స్ మనకు వినిపిస్తున్నాయి ఇక్కడ. చూడండి, సో చూస్తున్నాం కదా, ఇంత అక్రమాలకు పాల్పడుతున్నారు. అసలు భారతదేశంలో ఉన్న భారతీయులందరూ ఒకటే అని మనం అనుకొని ముందుకెళ్తున్నాం. చిన్నప్పటి నుండి మనం నేర్చుకుంది కూడా అదే, మన పెద్దలు నేర్పించింది కూడా అదే. ఇక్కడ మతాలు ఎప్పుడు కూడా అడ్డు రావండి. ఎవరి మతం వాళ్ళు ప్రకటించుకునేటప్పుడు మనుషులు అడ్డుపడుతున్నారు, మతోన్మాదులు అనే వాళ్ళు అడ్డుపడుతున్నారు తప్ప. అయితే హిందూ సంఘ నాయకులైనా కావచ్చు, హిందూ యాజమాన్యాలు కావచ్చు, క్రైస్తవ యాజమాన్యాలు కావచ్చు, మా today 18 news channel నుండి వాళ్ళకి ఏం తెలియపరుస్తున్నామంటే, ఇలాంటి దాడులను ఎంకరేజ్ చెయ్యకండి. అది ఎక్కడ జరిగినా కూడా ఎంకరేజ్ చేస్తే చివరకు మన భారతదేశంలో శవాలు మిగులుతాయి. ఈ మతాల మతాల మధ్య చిచ్చులు పెట్టే రాబందులను అక్కడికక్కడే అరికట్టకపోతే మన భారతదేశంలో శవాలు మిగులుతాయి తప్ప మనుషులు మాత్రం మిగలరండి. ఎవరి ధర్మం వాళ్ళు పాటిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఎందుకు దాడులు చేయాల్సిన అవసరం వస్తుంది అనేది మేము తెలియజేస్తున్నాం. క్రైస్తవ నాయకులు కావచ్చు, క్రైస్తవ సంఘాల పేర్లు చెప్పి సంస్థలు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏకం అవ్వండి, ఇలాంటి పాస్టర్స్ కి సపోర్ట్ చేయండి. ఒక్క వ్యవస్థ కాదండి, క్రైస్తవంలో చాలా వ్యవస్థలు ఉంటాయి. మరి ఎక్కడికి పోయిర్రు? ఇలాంటి టైంలో ముందుకు రాకపోతే ఎక్కడికి పోయిర్రు? ఇది కామారెడ్డిలో జరిగింది. today 18 news channel నుండి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, భారతీయులం అందరము ఒకటే, భారతీయులము సహోదర సహోదర ప్రేమ కలిగి మనము జీవించాలని మనం చేసిన ప్రతిజ్ఞలోనే మనం నేర్చుకున్నాం. కాబట్టి భారతీయులం అందరం కలిసి నడుద్దాం. మన భారతదేశం మీదకి ఎవరైనా వస్తే మనం కలిసి పోరాడాలి. కానీ ఇక్కడ అన్నదమ్ముల్లాగున్నా, అక్క చెల్లెలాగున్నా, ఒకటే కుటుంబం లాగున్నా మనమే కొట్టుకొని చస్తే మనం ఎలా కలిసి పోరాడగలుగుతామండి? ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఒకవేళ పాకిస్తాన్ మన మీదకి వచ్చింది అనుకోండి, ఏం జరుగుతుంది అంటే మనం వీళ్ళ వీళ్ళకే ఐక్యత లేదు, వీళ్ళేడా కలిసి మన మీద పోరాడగలుగుతారని వాళ్ళే వచ్చి మన మీద దాడి చేసి వెళ్ళగలుగుతారు. సో అలా జరుగుతుంది మన భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు. ఈ అరాచకాలను అరికట్టాలంటే హిందూ నాయకులు కూడా దీని మీద స్పందించాలి. ఎక్కడ ఏం జరుగుతుంది నిజాలు నిగ్గు తేల్చి దాన్ని ఖండిస్తే బాగుంటదని చెప్పేసి మేము today 18 news channel నుండి కోరుకుంటున్నాం.